Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. సామెతల గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము వర్ధిల్లబడాలని, దీవించబడాలని ఎంతో ప్రయత్నిస్తూ ప్రయాసపడుతూ ఉంటాము. మరికొందరు ఉద్యోగంలో, వ్యాపారంలో ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉంటారు. మనము దీవించబడాలి అన్నా, వర్ధిల్లాలి అన్నా కూడా కేవలము దేవుడు మాత్రమే చేయగలరు. ఈ ఉదయము దేవుడు సెలవిస్తున్న వాక్కు, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. ఆయన అందరినీ దీవించి ఆశీర్వదించరు, కానీ దేవుని దృష్టిలో ఎవరైతే యథార్థంగా ఉంటారో, నీతిగా ఉంటారో వారిని హెచ్చించే దేవుడు. మనలో అనేకులు యథార్థతను కోల్పోయి ఒకరిని ఒకరు మోసపుచ్చుకుంటూ అబద్ధాలతో జీవితాలను గడిపేస్తూ ఉన్నారు. కనీసం కుటుంబాలలో కూడా నమ్మకత్వము, యథార్థత లేకుండా జీవిస్తున్నారు. దాని వలన ఎన్నో కుటుంబాలు విడిపోతూ కూలిపోతూ ఉన్నాయి. మనము దేవునికి అలాగే మనుషులకు కూడా యథార్థంగా ఉన్నట్లయితే దేవుడే మనలను వర్ధిల్లచేసి దీవిస్తారు. చిన్న ప్రార్థన. మా ప్రియ యేసయ్య, మీ వాక్యం కొరకై వందనాలు. ఈ మాటలు వింటున్న వారిని అందరినీ కూడా యథార్థత కలిగి జీవించడానికి సహాయం చేయండి. వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసునామంలో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.